సంగారెడ్డి జిల్లా కొండాపూర్ మండల రైతు వేదిక కార్యాలయంలో సెప్టెంబర్ పదిహేడవ తేదీ రోజున మండల స్థాయి ఉపాధ్యాయ సన్మాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్ దశరథ్, స్థానిక మండల ప్రజా పరిషత్ డెవలప్మెంట్ ఆఫీసర్, కొండాపూర్ ప్రభుత్వ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు యాదగిరి మరియు ఎలిజబెత్ ఉత్తమ అవార్డు అందుకున్న ఉపాధ్యాయ బృందం వారు జి మహేశ్వరి, ప్రవీణ్, దామోదర లక్ష్మి, సాంబశివుడు, ఈశ్వర్ సాయన్న ఈ సన్మాన సభలో తదితరులు పాల్గొన్నారు.
ఫోటో ఉంటుంది కాబట్టి దయచేసి సన్మాన గ్రహీతలందరూ ఉండవలసిందిగా సవినయంగా మనం చేస్తున్నాం.
శ్రీయుత గౌరవనీయులైన మరి ఈ సభాధ్యక్షులు కొండాపూర్ మండల విద్యాధికారి దశరథ్ సార్ గారు, కొండాపూర్ మండల నూతనంగా ఇచ్చేసిన కొండాపూర్ మండల ఎంపీటీఓ సార్ గారు, మరి గస్టెడ్ నాతో పాటు గస్టెడ్ ప్రధానోపాధ్యాయులు మరి పండర్ నాయక్ సార్ గారు, మరి Anand Sagar boys high school gazetted ప్రధానోపాధ్యాయులు మరి సురేష్ బాబు సార్ గారు, మరియు జెడ్పిహెచ్ఎస్ గర్ల్స్ అనంత్ సాగర్ మరి హెచ్ఎం నాగవీణ మేడం గారు, మరియు ఉపాధ్యాయ సంఘ నాయకులు, పిఆర్టీయు సంఘ నాయకులు, టీపీటీఎఫ్ సంఘ నాయకులు, టీపీయుఎస్ సంఘ నాయకులు, యూటీఎఫ్ నాయకులు మరియు ఉపాధ్యాయుని సోదర సోదరిమణులు, ఇందులోపట head masters and assistant teachers నాతోటి సోదర సోదరిమణులు మరియు ఎంఆర్సి మరి ఎప్పటికప్పుడు మండలానికి సంబంధించిన ప్రత్యుత్తరాలను చేరదీసేటటువంటి మరి ఎంఆర్సి భవన్ సిబ్బంది అనంతయ్య సార్ గారు, మరి కంప్యూటర్ ఆపరేటర్ రాజు సార్ గారు మరియు రమేష్, మరి పత్రికా విలేకరికి అందరికీ కూడా ఈ సభాముఖంగా ఉత్తమ ఉపాధ్యాయ గ్రహీతలందరికీ కూడా మరి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. మరి ఈ ఉపాధ్యాయ ఉపాధ్యాయ వృత్తి చాలా పవిత్రమైనది. తల్లి తండ్రి తరువాత గురువే గురువే ముఖ్యమైనటువంటి వాడు. ఒక తల్లి తండ్రి పిల్లవాడిని ఒక మట్టి ముద్దలాగా పాఠశాలకు పంపితే ఆ యొక్క మట్టిని.